మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
pasta చేస్తున్నా. నాకు సరిపోయినని pasta తీసుకున్నా.
ఉమ్.
ఇందులో వాటర్ పోతాము. కొంచెం దుమ్ములాగా ఉంటుంది, ఇట్లా నీళ్ళు చల్లాలి. ఇక నీళ్ళు పంపేసాం కదా, మళ్ళీ నీళ్ళు పోసుకుందాము. ఇందులో ఒక నూనె సుక్క వేసుకుందాం, ఒక సుక్క కొంచెం అంత వేసుకుందాం. అట్లనే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం ఇలానే. ఇది పొయ్యి మీద పెట్టుకుందాం. ఇక ఈ పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందాం. ఇవి ఉడికిన దగ్గర ఉడకబెట్టుకుందాం. ఇక ఇవి ఇప్పుడు ఉడికినాయి, తీసుకుందాం. ఇక నూనె సుక్క వేస్తాం కదా, నూనె ఉప్పు వేస్తే ఒకటికొకటి ఇక ఇట్లా అంటుకోకుండా ఉంటాయి, ముద్దలాగా కాకుండా ఉంటాయి. ఈ వాటర్ అంతా తీసేద్దాం. చల్ల వాటర్ పోసుకుందాం వీటి మీద. ఇప్పుడు నూనె వేసుకుందాము. కడాయి పెట్టి సన్నం తరుక్కున్న మిరపకాయలు వేసుకుందాము. సన్నం ఇట్లా తరుక్కోవాలి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న మిరపకాయలు వేసుకున్నాం కదా, ఉల్లిగడ్డ కూడా సన్నం తరుక్కోవాలి. ఇట్లా మిరపకాయ ఉల్లిగడ్డలు కూడా వేసుకుందాము. మిరపకాయలు ఈ ఉల్లిగడ్డలు మంచిగా గోలిన దగ్గర వేయించుకుందాము. సన్నం తరుక్కున్న టమాటాలు వేసుకుందాము. ఇక కరివేపాకు కూడా సన్నం తరుక్కున్నది. టమాటాలు కూడా మంచిగా గోలించుకోవాలి. ఇలా ఎర్రగా గోలాలి. ఇక టమాటాలు కూడా మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం ఇలా. ఇక అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం కొంచెము. ఇప్పుడు కొత్తిమీర అల్లం వెల్లిగడ్డ వేసుకున్నాం కదా, ఇలా కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం సాల్ట్ తగినంత మనకు పట్టినంత. అందులో వేసినా కదా ఉడకబెట్టినప్పుడు ఇలా కొంచెం.
కొంచెం పసుపు వేద్దాము, చిటికెడంత పసుపు వేసా కదా, కొంచెం కారం వేస్తున్నా. ఇప్పుడు కారము ఉప్పు ఇది కలవాలి, పసుపు అన్నీ కలిసి. కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు అవి ఇవన్నీ బాగా మగ్గినాయి, వేసుకునేవన్నీ మంచిగా మగ్గినాయి. ఇప్పుడు ఇవి వేసుకుందాం pasta. pasta వేసి మంచిగా pasta కు ఉప్పు కారం అన్నీ కలిసేటట్టు బాగా మంచిగా కలుపుకోవాలి. నిమ్మకాయ రసం వేసుకుందాం. సాసు గిట్ల లేకుండా ఇక ఇలా కూడా చేసుకోవచ్చు మంచిగా మనం. pasta రెడీ. సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఇలా pasta రెడీ. స్టవ్ బంద్ చేసుకుందాం. ఇలా చేసుకోవాలి సింపుల్గా.
సో చూసిర్రు కదా, సాస్లు ఏం లేకుండా pasta అయితే వేసేసింది. మనకి soya sauce, chilli sauce, tomato sauce ఏ వాడలేదు ఇందులో.
ఇలా చేసుకోవాలి. అన్నం తరుక్కొని టమాటాలు ఉల్లిగడ్డలు వేసినాం కదా, మిరపకాయలు మిరపకాయలు ఏమి కనిపించలేదు చూడు. మంచిగా నేను నూనె అది నూనెలో మగ్గించుకుంటే ఏమీ కనిపించదు, ముక్కలు ముక్కలు ఏరేనికి అవకాశం కూడా లేదు, సాస్ వేసినట్లే ఉంటుంది. ఇలా చేసుకోవచ్చు.
ఇది ఇండియన్ స్టైల్ అన్నట్టు, ఏ సాస్లో వేయలేదు ఇప్పుడు ఇందులో. సో చాలా ఈజీ కూడా అయిపోతుంది. చూసిర్రు కదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.